Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences. So మనకి చూస్తే కనుక ఏపీ స్టేట్కి సంబంధించిన బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్ కావచ్చు అండ్ అదేవిధంగా బీపీటీ కావచ్చు. సో బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్లో చూస్తే కనుక మనకి బీఎస్సీ బీఎస్సీ ఎంఎల్టీ కావచ్చు అండ్ బీఎస్సీ అనస్థీషియా టెక్నాలజీ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీ కావచ్చు, రెస్పిరేటరీ థెరపీ కావచ్చు. సో ఇట్లా మొదలైనటువంటి కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నింటికి కామన్గా కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. దాన్ని వచ్చేసి B Sc paramedical or B Sc allied health sciences counselling అని చెప్పేసి అంటారు. అండ్ దీంతో పాటుగా మనకి బీపీటీ అంటే బ్యాచులర్ ఆఫ్ ఫిజియోథెరపీకి కూడా సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. కంబైన్డ్గా ఇవి రెండింటికి రిలీజ్ చేశారు. టూ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంటుండే అంటే so B Sc nursing and B P T and B Sc paramedical కోర్సెస్కి సెపరేట్గా ఈ త్రీ త్రీ కోర్సెస్కి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది ఒకేసారి రిలీజ్ చేసేది, నోటిఫికేషన్ ఒకేసారి వెలువడేది. సో మన సేమ్ ఎన్టీఆర్ యూహెచ్ఎస్ నుంచే. సో ఈ ఇయర్ అంటే లాస్ట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి EAMCET పెట్టారు అండ్ ఈ ఇయర్ వచ్చేసి ఏపీఎన్సీతో బీఎస్సీ నర్సింగ్ అనేది అడ్మిషన్స్ అయితే ఇస్తున్నారు. బట్ ఈ ఇయర్ చూస్తే బీపీటీ అండ్ పారామెడికల్కి చూస్తే కనుక సో అలాంటిది ఏం లేదనమాట. సో ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళినాక చూద్దాం. అంతకంటే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి అండ్ మీ యొక్క ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ వాట్సాప్ గ్రూప్స్లో మన యొక్క వీడియోస్ అయితే పోస్ట్ అయితే చేయండి. సో ఎంతగానో ఎవరికైనా ఒకరికైనా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఓకే, టాపిక్లోకి వచ్చేసి ఏంటి అంటే సో ఫ్రెండ్స్ బీపీటీ కావచ్చు, బీఎస్సీ పారామెడికల్కి కావచ్చు, సో మనకి బీఎస్సీ నర్సింగ్ లాగా ఏపీఎన్సీఈటీ లాగా కావచ్చు అండ్ EAMCET సీట్స్ అయితే ఇవ్వడం లేదు. సో కేవలం మనకి ఐపీ మార్క్స్తోనే అంటే ఇంటర్ ఇంటర్మీడియట్ మార్క్స్తోనే సో ఇక్కడ చూసే కనుక బీపీటీకి కావచ్చు, బీఎస్సీ పారామెడికల్కి కావచ్చు. అంటే బీఎస్సీ పారామెడికల్లో ఎన్ని కోర్సెస్ ఉన్నాయో అవన్నీ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. బీపీటీకి అండ్ అదేవిధంగా బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్కి సో బోత్ ఇయర్ ఇయర్ చూస్తే కనుక మనకి ఇంటర్మీడియట్ మార్క్స్తోనే సీట్స్ అయితే ఇవ్వనున్నారు. సో దీనిలో కేవలం మీకు ఏంటి అంటే కొంచెం మార్క్స్ ఎక్కువ వచ్చి ఉండాలన్నమాట. ఎయిట్ ఫిఫ్టీ ఎబో వచ్చిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి అంటే సీట్స్ అయితే మంచిగా వస్తాయి, సీట్స్ డెఫినెట్గా వచ్చే అవకాశం ఉంటుంది. అంతకంటే తక్కువ వస్తే మాత్రం కొంచెం కష్టం, ఓకేనా. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటి అంటే ఎన్ని కోర్సెస్ ఉన్నాయన్నా ఏంటి అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మనం మాట్లాడుకున్నట్టయితే కనుక
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్ తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం సెవెంటీ థౌజండ్ రూపీస్లో మనకి hostel fee, tuition fee, other ఫీజెస్తో కలిపి మీకు మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్ అనమాట. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఆ విధంగా మనం మాట్లాడుకున్నట్టయితే కనుక మనకు కావాల్సింది పారామెడికల్ అండ్ ల్యాబ్ టెక్ కాబట్టి దీనిపై ట్యాప్ చేసేస్తున్నాను. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మనకి పారామెడికల్లో అడ్మిషన్స్ ఈ యొక్క కోర్సెస్కి ఇస్తారు. సో ఫస్ట్ వచ్చేసి బీఎస్సీ మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ అంటే బీఎస్సీ ఎంఎల్టీ అంటాము. సో ఏదైతే బ్లడ్ టెస్ట్ మనకి బ్లడ్ డయాగ్నోసిస్ చేస్తారు చూడండి, సో అదే అనమాట. మీకు నార్మల్గా తెలిసి ఉంటుంది, అందుకే నేను అలా చెప్పాను. And B Sc neurophysiology technology and అదేవిధంగా B Sc anaesthesiology technology and operation theatre technology. And next వచ్చేసి B Sc cardiac care technology, cardiovascular technology and B Sc imaging technology, B Sc renal dialysis technology, B Sc optometry and next B Sc perfusion technology, B Sc emergency medical technology, B Sc respiratory therapy technology, B Sc transfusion technology, B Sc medical records technology, B Sc physician assistant, B Sc radiotherapy technology and next B Sc echocardiography technology. ఈ యొక్క ఈ యొక్క ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోర్సెస్ ఉన్నాయి కదా, ఇవన్నింటికి కంబైన్డ్గా మనకి అలైడ్ హెల్త్ సైన్సెస్ అని చెప్పేసి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. లేదు అంటే సో బీఎస్సీ AHS అంటాం నార్మల్గా, లేదు అంటే పారామెడికల్ అని చెప్పేసి రిలీజ్ చేశారు. ఇవన్నింటికి కంబైన్డ్గా ఒకటే, సో నేమ్ వేరైనప్పటికీ కౌన్సిలింగ్ అయితే ఒకటే. దీంతో పాటుగా బీపీటీకి కూడా సో మనకైతే రిలీజ్ చేశారనమాట. ఓకేనా. సో బ్యాచులర్ ఆఫ్ ఫిజియోథెరపీకి కూడా సో సేమ్ పారామెడికల్తో పాటు దీనికి కంబైన్డ్గా రిలీజ్ చేశారు. సో బోత్ దాంట్లో మనకి సీట్ కావాలి అంటే ఇంటర్మీడియట్ మార్క్స్ మంచిగా వచ్చి ఉంటే then you will you will get a seat. So definitely hundred percent convert కోటాలో మీకు సీట్ అయితే వచ్చింది. సో if in case మీరు ఎలిజిబుల్ అవుతే, స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అవుతే మీకు ఏం డబ్బులు పే చేయని అవసరం లేదు. బట్ ఎలిజిబుల్ అవ్వకపోతే మాత్రం సో ఎంత గవర్నమెంట్ సీట్కి ఎంత అమౌంట్ అయితే ఉంటుందో అంత మీరైతే మీ యొక్క ఓన్ జాబ్లోంచి పెట్టాల్సి ఉంటుంది. సో చెప్తున్నాను, సో ఎవరైతే స్కాలర్షిప్ రాదో మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. Like thirty five thousand or forty thousand వరకు మాత్రమే పే చేయాల్సి ఉంటుంది కాబట్టి సో అది పెద్ద బర్డెన్ ఏం కాదు. ఓకేనా. సో ఎవరైతే పే చేయగలుగుతారో వాళ్ళకి పర్ ఇయర్కి ఇంత పే చేయాల్సి ఉంటుంది స్కాలర్షిప్ రాని వాళ్ళకి. స్కాలర్షిప్ రాని వాళ్ళు అంటే ఎలాగో కొంచెం సో వాళ్ళు హై స్టాండర్డ్స్లోనే ఉంటారు కాబట్టి మీకు అడ్వాంటేజ్ అనమాట. లేదు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అవుతాం మేము అనేసి అనుకుంటే జీరో రూపీ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా. సో అన్న అంతా బాగానే ఉంది. ఇప్పుడు మాకు వచ్చేసి అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, సో అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అన్న అని మనం మాట్లాడుకున్నట్టయితే కనుక సో ఫ్రెండ్స్ చూస్తే కనుక ఎవ్రీ ఇయర్ అయితే అక్టోబర్లో మనకైతే సెప్టెంబర్ ఎండింగ్ ఆర్ అక్టోబర్ అక్టోబర్లో మనకైతే నోటిఫికేషన్తో వెలువడుతుంది. బట్ ఈ ఇయర్ చూస్తే కొంచెం అయితే ఎంపీసీ వాళ్ళకి సో కొత్త రూల్స్ పెట్టారు కాబట్టి కొంచెం లేట్ అయితే అయింది. సో దీనివల్ల ఏమవుతుందంటే బైపీసీ వాళ్ళ కౌన్సిలింగ్ అయినటువంటి అంటే పెద్ద కౌన్సిలింగ్ అయిన అయినటువంటి బీ ఫార్మసీ యొక్క కౌన్సిలింగ్ అనేది ల్యాగ్ అవుతుంది. సో ఈ యొక్క బీ ఫార్మసీ కౌన్సిలింగ్ అయిపోగానే మనకైతే దీనిపైన మనకైతే దీనిపైనకైతే వస్తారనమాట. సో అంటే ఇంచుమించుగా చూస్తే కనుక మనకి అక్టోబర్లోనే మళ్ళీ మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో బీపీటీకి అండ్ బీఎస్సీ పారామెడికల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సో అక్టోబర్ మంత్లో అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో సెప్టెంబర్లో అయితే రానికైతే ఛాన్స్ అయితే లేదు. సో మళ్ళీ నేను సెప్టెంబర్ అని చెప్పేసి మిమ్మల్ని అప్పటి వరకు ఆగమని చెప్పి చెప్పి లాస్ట్ మూమెంట్లో అక్టోబర్ అని చెప్పాలని నేను. సో డైరెక్ట్గా ఒకటే మాట చెప్తున్నాను, అక్టోబర్లో అయితే మనకి నోటిఫికేషన్ వచ్చింది. సో మళ్ళీ అక్టోబర్లో లేకుండా నవంబర్లో వస్తుందన్న అనేసి అనుకుంటే లేదు, అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది, అక్టోబర్లో అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. అప్లికేషన్స్ అప్ టు నవంబర్ ఉండొచ్చు, కానీ నోటిఫికేషన్ వెలువడడం మాత్రం అక్టోబర్లోనే వచ్చింది. ఓకేనా? సో వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, చాలామంది అడుగుతున్నారు, అందుకొరకైతే ఈ వీడియో అయితే చేశాను. సో ఓకేనా? సో ఏమైనా if in case మీరు కనుక సర్టిఫికేట్స్ కనుక రెడీ చేసుకోవాల్సి ఉంటే కనుక సో then మీరైతే రెడీ చేసుకోండి. అది లాస్ట్ కౌన్సిలింగ్, అక్కడ మీరు ఎలాంటి పొరపాటు చేయని అవసరం లేదు, నేను ముందే చెప్తున్నాను. సో ఎవరికైతే ఎవరికైతే nine hundred above or eight fifty above వచ్చిన వాళ్ళు మాత్రమే సో ఈ యొక్క కౌన్సిలింగ్కి మీరైతే ఎలిజిబుల్ అయితే అవు I mean eligible కాదు. సో మీరైతే అప్పటి వరకు వెయిట్ చేయండి, ఎందుకంటే ఇది లాస్ట్ కౌన్సిలింగ్ కాబట్టి ఆ టైం వరకు కౌన్సిలింగ్స్ ఉండవు, అన్నీ అయిపోతాయి, డిగ్రీ కౌన్సిలింగ్స్ అయిపోతాయి. అండ్ అదేవిధంగా so B pharmacy and B S C agriculture కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, వెటర్నరీ సైన్స్ కావచ్చు, సో బీఎస్సీ నర్సింగ్ కావచ్చు, ఈ యొక్క కౌన్సిలింగ్స్ అన్నీ అయిపోతాయి అనమాట. అరౌండ్ చూస్తే కనుక నైంటీ పర్సెంట్ కౌన్సిలింగ్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి మన యొక్క ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసరికి. సో అందుకొరకు చెప్తున్నాను ఏంటంటే సేఫ్ సైడ్ మీరు ఉండాలి అంటే సో ఇప్పుడు ఏదైనా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి, I mean degree ఉంది కదా, డిగ్రీ ఆ యొక్క కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి సీట్ సేఫ్ సైడ్ పెట్టుకుంటారా, లేదంటే నార్మల్గా మీరు అప్పటివరకు eight fifty or nine hundred above marks రాకపోతే మీకు మీరు అప్లికేషన్ చేసి వేస్ట్ అని చెప్పేసి నేను డైరెక్ట్ చెప్తున్నాను. ఎందుకంటే సో నేను ఇక్కడ మీ లైఫ్ గురించి కాబట్టి నేను నిజం నిర్భయంగా చెప్పాలి. సో లేదు నేను అప్పటి వరకు ఆగండి, కౌన్సిలింగ్ సీట్ రప్పిస్తాను, నేను సీట్ ఇప్పిస్తాను, అది ఇది అని చెప్పేసి నేను చెప్పలేను. ఓకేనా? సో నైన్ హండ్రెడ్ ఎబో వచ్చింది, ఎయిట్ ఫిఫ్టీ ఎబో వచ్చింది అంటేనే మరి అప్పటి వరకు వెయిట్ చేయండి కౌన్సిలింగ్ నోటిఫికేషన్ వచ్చేంతవరకు. లేదు అంటే ఇప్పుడు ఏదైనా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి అక్కడే మీరు సెటిల్ అయితే అవ్వండి. ఓకేనా? సో ఒకటే మాట ఫ్రెండ్స్, మళ్ళీ చెప్పాను నేను. సో అన్న ఇలా చెప్తున్నాను అని చెప్పేసి బాధపడమాకండి. సో నిజం అది, నిజం అలానే ఉంటుంది. ఓకేనా? So thank you, thank you for watching this. Please.